తెలంగాణ ఎంపీల ప్రమాణ స్వీకారానికి హాజరయ్యారు సీఎం రేవంత్ రెడ్డి. సోనియా గాంధీ, ప్రియాంక గాంధీలతో కలిసి గ్యాలరీ నుంచి ఎంపీల ప్రమాణ స్వీకారాన్ని వీక్షించారు సీఎం. గ్యాలరీలో కాసేపు సోనియా గాంధీతో చర్చించారు రేవంత్ రెడ్డి. ఆ తర్వాత కొత్త ఎంపీలను సోనియాకు పరిచయం చేశారు. తెలంగాణ ఎంపీల ప్రమాణ స్వీకారానికి హాజరయ్యారు సీఎం రేవంత్ రెడ్డి. సోనియా గాంధీ, ప్రియాంక గాంధీలతో కలిసి గ్యాలరీ నుంచి ఎంపీల ప్రమాణ స్వీకారాన్ని వీక్షించారు సీఎం. గ్యాలరీలో కాసేపు సోనియా గాంధీతో చర్చించారు రేవంత్ రెడ్డి. ఆ తర్వాత కొత్త ఎంపీలను సోనియాకు పరిచయం చేశారు.